Uh,
అటు.
నువ్వు Nihan, Nihan ఇటు చూడు, ఇద్దరం కనబడుతున్నావా? Nihan ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. పూలు కోస్తుంటే హెల్ప్ చేస్తున్నాడు మా నిహాన్ కదా. ఓయ్ పట్టుకో. ఆయ్ ఉండు ఉందమ్మా Nihan, నువ్వు గుడ్ బాయ్ వే, గుడ్ బాయ్. పువ్వు పట్టుకో, ఇదిగో గిన్నె పట్టుకో. అమ్మమ్మ పూలు కోస్తుంటే నిహాన్ కప్ప నిహాన్ పట్టుకో, మంచిగా నిలబడు. బాగున్నాయి పూలు. చెప్పు ఏం కలర్లో ఉన్నాయి, ఏం కలర్ ఉన్నాయి? కొయ్యి, నువ్వు కూడా కొయ్యి. కొయ్యి. దిల్లే దిల్లే ఆపేసే. ఏహే గుడ్ బాయ్. పట్టుకో దా. తీసే పో పో పో, అది వదిలే.
హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఇదిగో చూడండి, ఇవి చామంతి మొక్కలు, ఇవన్నీ మొగ్గలన్నీ వచ్చేసినాయి. మొత్తం పువ్వులన్నీ ఇచ్చిపోయినాయి కూడా. ఇంకా లైట్ షేడ్ అవుతున్నాయి. షేడింగ్ కోసం అని ఇంకా ఆపుతూ ఉంటే అవి షేడ్ అయిపోతున్నాయి. సరే, ఎల్లుండి సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, ఆ గుడి కన్నా పంపించవచ్చు, రాకపోతే దేవుడికి పూజకి వాటికి పనికి వస్తాయి కదా అని అన్నీ హార్వెస్ట్ చేస్తున్నానండి. ఎంత బాగున్నాయి చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి, సిమిలర్ కలర్స్లో ఉన్నాయన్నమాట. అంటే ముందు ఇవి ఇచ్చినవన్నీ లైట్ అయిపోయినాయి, తర్వాత ఇచ్చినవన్నీనేమో కొంచెం డార్క్ డార్క్గా ఉన్నాయి. ఇది ఫస్ట్ పార్ట్ అండి, ఫస్ట్ టబ్బులో పెట్టిన చామంతి మొక్క. చూడండి, ఒకే ఒక చెట్టు కొన్నాను నేను లాస్ట్ ఇయర్. అది కొమ్మలుగా ఈ పువ్వులు అయిపోయిన తర్వాత కొమ్మలుగా ప్రాపగేషన్ చేయటానికి అని చెప్పి చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేశాను అనమాట. కట్ చేసి రెండు మూడు తొట్లలో పెట్టాను. అన్నీ చాలా చక్కగా బతికినాయండి. అవి మళ్ళీ ఇప్పుడు పువ్వులు కూడా వచ్చేసినాయి. ఇది ఫస్ట్ టబ్ అండి. ఫస్ట్ టబ్లోనే చాలా ఫ్లవర్స్ వచ్చినాయి, దాదాపు రెండు మూడు వందల ఫ్లవర్స్ దాకా వచ్చినాయి అనమాట. ఇంకా ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదండి, దానికి ఏమి స్ప్రే చేశాను, ఎలా చేశాను, ఆకులన్నీ తీసేయటం ఒకటి, పైన మనకి బాగా ఎక్కువ పుల్ల మజ్జిగ చల్లటము, లేకపోతే గోమూత్రం చల్లటం, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఫైనల్గా ఫ్లవరింగ్ అయిపోతుందండి. ఫ్లవరింగ్ వచ్చేసింది. వచ్చి కూడా దాదాపు మోర్ దెన్ ఒక టెన్ డేస్ నుంచి పువ్వులు విచ్చటము మొదలైనవి అనమాట. ఇప్పటికి చాలా వరకు ఇచ్చిపోయినాయి మొక్కలన్నీ. ఇన్నాళ్ళ నుంచి కష్టపడితే ఒక టెన్ డేస్లో చూడండి మొక్కలన్నీ వచ్చేసినాయి, పువ్వులు ఇచ్చటము అంతా అయిపోతుంది. ఇక అంతే కదండి, జనరల్గా ఫ్లవరింగ్ అంటే అంతే. ఇంకా ఇవన్నీ కొన్ని రోజులు ఉంటాయి మనకి. సన్నజాజి, విరజాజి, మల్లి ఇలాంటివన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతుంటుంది.
ఇదిగోండి మొత్తం అంతా ఒక చాలా ఇది సెకండ్ లాస్ట్దండి. ఇది ఫస్ట్ సెకండ్ ఫస్ట్ చూపించాను, సెకండ్ది థర్డ్ థర్డ్ టబ్లో ఉన్నదనమాట. నీళ్ళు కూడా చాలా ఫ్లవరింగ్ అంతా ఇచ్చటం అయిపోయింది. చాలా మంచిగా ఇచ్చినాయి అనమాట. ఫ్లవర్స్ అన్నీ చాలా బాగా వచ్చినాయి. ఇంకా ఇవాళ ఈరోజు కోసేద్దాము అని చెప్పి కోసేస్తున్నానండి. పువ్వులు చాలా వరకు తీసే కోసేస్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా కలర్స్. పైన లైట్ షేడ్ వచ్చేసి లోపలేమో డార్క్ షేడ్ ఉంది. అంటే పువ్వులు విచ్చిన రోజుని బట్టి మనకి కలర్ అనేది కాంబినేషన్ అనేది అర్థమవుతుందనమాట. నాకైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. సిక్స్ మంత్స్ నుంచి వాటిని వెయిట్ చేసి వెయిట్ చేసి అవి చేసి ఇవి చేసి చక్కగా పువ్వులన్నీ వచ్చి మళ్ళీ మనం అవన్నీ కట్ చేసుకుంటున్నప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కానీ చాలా బాగా వచ్చినాయండి టబ్స్లో మాత్రము. అన్నీ చిన్న చిన్న తొట్లన్నీ తీసేసాను. ఈ టెన్ ఇంచెస్ పార్ట్స్ మొత్తం తీసాను ప్లాస్టిక్వి ఆల్మోస్ట్ ఆల్. ఇక ఏదన్నా ఆకుకూరలు అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రెష్గా వచ్చిన మొక్కలు కొన్నామనుకోండి ఇమీడియట్గా దానికి వాడుకోవటానికి పనికొస్తాయిలే అని అన్నీ పక్కన పెట్టేశానమాట. ఇప్పుడు మాత్రం మొత్తం టబ్బులే మెయింటైన్ చేస్తున్నాయి. ఇవిగోండి చూడండి ఎన్ని పూలు వచ్చినాయో. ఇంకా చాలా పూలు ఉన్నాయి. అవి ఒక టూ త్రీ డేస్ అయితే మాత్రం అవి కూడా మొత్తం అన్నీ కోసేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.